పంచభూతాలను ఆరాధిస్తే, ఇక ప్రకృతిలోని గాలి, నీరు, నిప్పు మొదలగు విగ్రహారాధన చేయడం ద్వారా నరకపాత్రులు అవుతారని ఉపనిషత్తే చెప్తుంది. మరి ఎవరిని ఆరాధించాలి అంటే సమస్త సృష్టిని చేసిన ఒక్కడున్నాడు, ఆయన్ని తెలుసుకోవాలి అని ఈ మాట కూడా మళ్ళీ ఉపనిషత్తే చెప్పింది. చూడండి, అది కూడా చూపిస్తాను. మైత్రేయోపనిషత్తులో 2వ అధ్యాయం 27వ మంత్రంలో చాలా స్పష్టంగా ఉంది దీని భావం. పరమాత్మను గాక ఇతర దేవతా విగ్రహములను పూజించడం వలన మోక్షం లభించదు అని ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, క్రైస్తవులను ఎద్దేవా చేస్తూ ఏదో ఒక పాయింట్ పట్టుకొని హేళన చేస్తూ ప్రజల్లో అపార్థంగా మారుస్తున్నటువంటి పెద్దలకు, పెద్దరికానికి నేను ప్రశ్నిస్తున్నాను, దీనికి సమాధానం చెప్పండి. ఇంకా వరుసపెట్టి ఇంకో 18 చూపిస్తాను, మీకు కావాలనుకుంటే మళ్ళీ అడగండి. కాబట్టి నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అదే చెప్తున్నాను, సర్వమానవాళిని సృష్టించిన దేవుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన్ని తెలుసుకునే పని పెట్టుకుందాం కదా. ఎందుకు ఇవన్నీ మీ ఆచారాలు ఇవి, మీ సాంప్రదాయాలు ఇవి, మీరు అలా చేస్తారు, మీరు ఇలా చేస్తారు. మనుషుల బుద్ధి చెడి ఒక్కొక్కరు ఒక్కొక్కటి పెట్టుకున్నారు. దీన్ని మనం ఎంత లాగినా తెగదది. మనం అందరం కలిసి సమస్త సృష్టిని చేసిన దేవుడు ఒక్కడున్నాడని మొదట నమ్ముదాం. వేదం కూడా చెప్పింది, ఖురాన్ చెప్పింది, బైబిల్ కూడా అదే చెప్పింది, దేవుడు ఒక్కడే అని. ఆ ఒక్కడెవరో తెలుసుకోవడానికి మీరు నేను మతాల పేరిట, సాంప్రదాయాల పేరిట మాటలు అనుకోక్కర్లేదు, మన వ్యక్తిత్వాన్ని తాకట్టు పెట్టి అగౌరవంగా మాట్లాడక్కర్లేదు. బైబిల్లో ఒక మాట ఉంది, పౌలు గారు అంటారు, నేను చిన్నప్పుడు చిన్నవాడిలాగే ప్రవర్తించాను, ఇప్పుడు పెద్దవాడిని అయ్యాను అంటాడు. మరి మనం పెద్దగా అయ్యాం కదా. ఒకప్పుడు మనకు తెలిసి తెలియక ఎంతో అజ్ఞానం బ్రతికాము, ఇప్పుడు పెద్దవాళ్ళం అయ్యాం కదా, కొంత అనుభవ జ్ఞానం అయితే కలుగుతుంది కదా మనందరికీ. ఆ ఒక్కడెవరో తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు కదా. ఇంత